ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జీవో నంబర్ వన్ని డిస్మిస్ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిరంకుశ జీవో తెచ్చింది. అంటే రాజకీయ పార్టీలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ప్రజలు కానీ రోడ్ల మీద నిరసన తెలపకూడదంట, పాదయాత్రలు చేయకూడదంట, సభలు పెట్టకూడదంట. అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ఆ, నిరంకుశమైన పాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. దానికి నిదర్శనం జీవో నంబర్ వన్. ఈరోజు ఒక సెన్సేషనల్ జడ్జిమెంట్ వచ్చింది. ఆయన మాత్రం అంటే మిగతా ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు, సంఘాలకి హక్కు లేదు నిరసన తెలిపేదానికి. బట్ ఈయన బీయింగ్ ఏ చీఫ్ మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి సభలకు వస్తే చెట్లు నరికేయాలా, పరదాలు వేయాలా? ఇప్పుడు కావలి ఈరోజు సభ జరుగుతుంది అయింది. ఆయన మూడు రోజుల నుంచి ఆ మూడు రోడ్లు, దానికి లింక్ అయ్యే మూడు రోడ్లలో చిన్న చిన్న పెట్టి షాప్స్ పెట్టుకున్న వాళ్ళన్నింటినీ పోలీసులు తొలగించినారు. మూడు రోడ్లు ట్రాఫిక్ జామ్ చేశారు త్రీ డేస్ నుంచి. ఈ రోజు అయితే కరెంట్ తీసేసినారు, టౌన్లో కరెంట్ స్విచ్ ఆఫ్ చేసేసినారు, కరెంట్ ఆఫ్ చేసినారు. ప్లస్ సెల్ టవర్స్ అంటే సెల్ ఫోన్లు కూడా పనిచేయకూడదంట, అది కూడా సెల్ టవర్లో కనెక్షన్ పవర్ కట్ చేసేసినారు. అంటే ఏంటి, నువ్వు ఒక నియంతవా? నీకు ప్రజల్లోకి వచ్చే దమ్ము లేదా? మీకు మాత్రం విపరీతమైన రెండు వేల మంది పోలీసులు రావాలా, ప్రతి క్షణం ప్రజలను ఇబ్బంది పెట్టాలా, రోడ్డు బ్లాక్ చేయాలా, చెట్లు నరకాలా? ప్రతిపక్షాలు మాత్రం శాంతియుతంగా నిరసన తెలిపేదానికి హక్కు లేదు. ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, మాకు అర్థం కావటంలా. అందుకనే ఈరోజు చంప దెబ్బ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టు తీర్పు. ఇని నిరంకుశత్వం, డిక్టటోరియల్ డెసిషన్స్కి ఈరోజు ఒక తీర్పు ఇచ్చింది హైకోర్టు. ఇప్పుడన్నా రియలైజ్ కావయా, నువ్వేమి నువ్వెక్కడో పైనుంచి ఊడిపడలేదు, ప- తప్పుడు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినావు, పని జరిగిపోయింది. ఇప్పటికైనా కొంచెమైనా పశ్చాత్తాపంతో ఒక పద్ధతిగా పరిపాలించే స్థితికి నువ్వు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.